మనందరం ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ తిరిగేటప్పుడు సాయంకాలం వచ్చేసరికి కాళ్ళు లాగుతూ నొప్పులుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి కాళ్ళల్లో బలం పెరిగి ఇలాంటి సమస్య లేకుండా ఉండాలంటే గుంజీళ్ళు తీయటం అనేది, సిటప్స్ చాలా మంచి అలవాటు. బాగా లావు ఎక్కువ ఉన్నవారు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు మాత్రం చేయకూడదు. కాస్త ఇబ్బంది లేని వారంతా రోజు గుంజీళ్ళు తీయటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ముందు ఒక 5-10 తీస్తారు, రెండో రోజు ఇంకోటి పెంచుకోండి, మూడో రోజు ఇంకోటి పెంచుకోండి. ఇట్లా ప్రతిరోజు ఒక 50 గుంజీళ్ళన్నా మీరు తీయగలిగారంటే మీ Pikkalu, కండరాలు, అట్లాగే తొడ కండరాలు, మోకాళ్ళ భాగం, పాదాల భాగం మంచిగా బలపడి మీరు 5-10 గంటలు తిరిగినా, నుంచున్నా, ఎన్ని గంటలు కష్టపడి పనిచేసుకున్నా సాయంకాలాన్ని కూడా మీ కాళ్ళల్లో నొప్పులు రాకుండా ఎంత యాక్టివ్గా, ఎనర్జెటిక్గా మీరు ఉండొచ్చు. తక్కువగా శరీరానికి శ్రమతో ఎక్కువ లాభాన్నిచ్చే గుంజీళ్ళు అనేవి పిక్క బలాన్ని పెంచడానికి, కాళ్ళల్లో శక్తి సామర్థ్యాలను బాగా పెంచడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. ట్రై చేయండి.